అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్స్లో శరత్ గారి బొప్పాయి తోట ప్లస్ ఆ తర్వాత శరత్ గారి వ్యవసాయం ఎందుకు దిగారు, అట్లనే ఎఫ్పిసి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో శరత్ గారు నాటుకోళ్ళని పెంచుతున్నారు ఫ్రీ రేంజ్లో, ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శరత్ గారు.
నమస్కారం ప్రసాద్ గారు.
ఓకే, మీ బొప్పాయి తోట చూసాము, మీ ఎఫ్పిసి గురించి డీటెయిల్ చెప్పి నాటుకోళ్ళు ఏంటి సార్, ఈ నాటుకోళ్ళు పెంచాలి ఎందుకు అనుకుంటున్నారు?
ముఖ్యంగా అండి మన పూర్వీకులు వ్యవసాయం అనేది పాడి పంట, అట్లాగే మన కుటుంబ నిమిత్తం మన జాతులు, అదే వాటికి సంబంధించిన కోడిగుడ్లు కావచ్చు, రకరకాల ఒకదానికొకటి తోడు ఉండటం వల్ల మన కుటుంబం సాఫీగా జరిగిపోవడానికి చాలా ఉపయోగకరంగా ఉండేది, తోడ్పాటుగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఈ కోళ్ళు పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాం కోళ్ళు.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
ఇది స్టార్ట్ చేసి మనం 3.5 years 4 years అవుతుంది.
ఏ బ్రీడ్స్ ఎక్కువ మీ దగ్గర?
మా దగ్గర జాతులు అండి. నేను వచ్చేసి మొదట్లో అంటే వీటి రకరకాలు ఉన్నాయి, బెరసలు ఉన్నాయి.
ఓకే.
మంచి నేను ద్వారకా తిరుమల దగ్గర నుంచి మంచి పుంజు 24 అంగుళాల ఎత్తున్న పుంజుని తీసుకొచ్చాను.
ఓకే.
అట్లాగే పెట్టలు కూడా ఒక్కొక్క పెట్ట వచ్చేసి 8,000 పెట్టి తీసుకొచ్చాను.
ఓకే.
తర్వాత ఇక్కడ ఈ లోకల్లో ఉన్న మంచి బ్రీడ్లు తీసుకున్నాను అనమాట. లోకల్ బ్రీడ్స్ కూడా డెవలప్ చేయాలని.
ఓకే. ఎన్ని కొనుక్కొచ్చి ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం?
అప్పుడు మొదట్లో నేను చిన్న పట్టా పిల్లలు ఒక 12, తర్వాత పెద్ద పెట్టలు ఒక 5, పుంజులు ఒక 2 అట్లా తీసుకొచ్చానండి.
ఓకే. ఓకే.
ఇవి మనం పొలంలో పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇటు రెట్టగానే ఉండే, లేదంటే చేలో ఉండే చీడపీడలు కానివ్వండి, కామన్ డిఫరెంట్ యూజెస్ ఉన్నాయి దీనివల్ల.
ఓకే, ఫ్రీ రేంజ్లో తిరుగుతాయి కాబట్టి చీడపీడలు తింటాయి అంటారు, రెట్ట కూడా బలం అంటారు.
బలం
మరి రెట్ట ఇమీడియట్గా వేస్తున్నాయి కదా, రెట్ట కొంచెం కోడి రెట్టల వేడి అంటారు, ఆ ఇబ్బంది ఉండదంటారు పొలానికి?
అదే ఉండదండి. ఇవి వచ్చేసి మనకి long term crops, drip irrigation ఉంటుంది.
okay.
అది ఇది మనం తీసుకొచ్చి ఒకే ట్రక్ ఒక చోట వేసేస్తే దానివల్ల ఇబ్బంది, కానీ ఇవి పొలం అంతా తిరిగి ఆ రెట్ట దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి.
మరి కోళ్ళు జనరల్గా చెట్లు ఎక్కుతుంటాయి, ఫ్రూట్స్ తింటుంటాయి, ఆకులు తింటుంటాయి, ప్లస్ చిన్న చిన్న మొక్కలు తింటుంటాయి, కూరగాయలు తింటుంటాయి కదా, వాటి వల్ల ఆ నష్టం ఏం మీరు ఫేస్ చేయలేదా?
ఒకటండి, మనం మన పెద్దలు చెప్తా ఉంటారు పూర్వం రోజుల్లో, మనం రైతు పండించే పంట అనేది కొంత భూమి పాలు, కొంత పశుపక్షాదుల పాలు, కొంత పర్లు పాలు, కొంత మన పాలు.
అంతేనంటారు,
ఇప్పుడు మనం పండించే పంటలో అక్కడొక్క అక్కడొక్క తిన్నందువల్ల ఇబ్బంది లేదు.
పెద్ద ఇబ్బంది లేదంటారు. మీరు మెంటల్గా దానికి ప్రిపేర్ అయ్యారు, సో అందువల్ల ఇబ్బంది లేదు.
అవును.
సరే, వీటిని మల్టిప్లై చేస్తున్నారు కదా, ఎట్లా అమ్మకం ఎట్లా చేస్తున్నారు వీటిని?
ఈ మా ఇక్కడ లోకల్లో వాళ్ళు తీసుకెళ్తా ఉంటారండి. కొంతమంది మనం ఏంటంటే బ్రీడ్స్ మనం ఫస్ట్ 2 పుంజులు తీసుకొచ్చాం, అయ్యే కాకుండా మన పుంజులు వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ పుంజులు మనం తీసుకొచ్చుకోవటం.
ఓకే.
బ్రీడ్ క్రాసింగ్ ఒకటే బ్రీడు క్రాసింగ్ కాకుండా 2 months 3 monthsకి మారుస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే కలర్స్ కూడా మారుతూ ఉంటాయి, వాటికి కూడా క్రాసింగ్ అంతా కూడా ఇదిగా ఉంటుంది.
మామూలుగా తోటలో తిరుగుతూ లేకపోతే పెండాల్స్లో తిరుగుతూ చీడపీడలు తింటున్నా అది వేరే విషయం. అది కాకుండా మరి దానా మళ్ళీ ఏమైనా వేస్తుంటారు మీరు?
వడ్లేస్తుంటాము, జొన్నలు సజ్జలు రెగ్యులర్గా తీసుకుంటాము, కొంత నూకలు కూడా కలుపుతుంటాము రెగ్యులర్. కొద్దిగా ఈ చిన్న చిన్న పిల్లలకి ఏం చేస్తారంటే కొంచెం అన్నం ఇంట్లో మనం వండుకునే అన్నంతో కొంచెం ఎక్కువగా వండేసి కొంచెం పచ్చళ్ళు అవి ఇవి కలిపి తీసుకొచ్చి కారం అలా కలిపేస్తుంటాం. దానివల్ల కొద్ది రోగాలు కూడా వాటిలో రెసిస్టెన్సీ ఉంటుందని అలా కూడా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు అమ్మే మీ దగ్గర కొంటారు కదా, కొనేవాళ్ళు ఏ పర్పస్ కొంటున్నారు? వాళ్ళు మళ్ళీ మల్టిప్లై చేసుకునే పర్పస్ ఎక్కువ మంది కొంటున్నారా, లేదా కటింగ్ చేసి తిందాం అనుకుంటున్నారా?
వాళ్ళు ఇద్దరు ఉన్నారండి. అంటే మనం వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత దేనికైనా మనం ప్రత్యేకంగా అడగం.
అంటే మీ టార్గెట్ కస్టమర్స్ మీరు ఎవరై ఉంటారని అనుకుంటున్నారు?
మేము అట్లా పలానా టార్గెట్, ఇది మాకు రెగ్యులర్ ఇన్కమ్, ఇది దీని మీద ఒక 50,000 ఖర్చు పెట్టాము, దీని నుంచి 2 లక్షలు తీయాలా అనుకుంటే మనం అది వాస్తవంగా అయితే చేయలేము.
ఓకే. ఓకే.
అసలు మాకైతే అది టార్గెట్ కూడా కాదు.
ఓకే. ఒక మన సంప్రదాయంలో వ్యవసాయం ఉంటే పాడి ఉండాలి, కోళ్ళు ఉండాలి.
అవును
ఇప్పుడేదో integrated farming అని అంటున్నారు, కానీ మీరు ఏంటంటే ఆటోమేటిక్గా మన పెద్దలు చేసింది కూడా integrated farming అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించారు.
అవును అంతేనండి.
ఇప్పుడు కోళ్ళు కనిపించినాయి, తోట ఉంది, ఎఫ్పిసి ఉంది, నెక్స్ట్ ప్లాన్ ఏం చేయబోతున్నారు ఇంకా?
ఫైనల్గా ఏంటంటే ఎండ్ ఆఫ్ the day మనం ఇదంతా ఎన్ని చేసినా కూడా చివరికి నేను మొదట్లో ప్రారంభించింది ఒక ఆలోచనతో దిగానని ఫస్ట్లో చెప్పా, జస్ట్ ఒక అవేర్నెస్ క్యాంప్ పెట్టాలని. బట్ ఆ క్యాంపు ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం మీరు చూసినట్టయితే వాస్తవంగా ఒకళ్ళు చేయగలిగిన పరిస్థితి కాదు ఇది,
అవును అవును.
డిఫరెంట్ యాక్టివిటీస్ ఇవి.
ఓకే.
కానీ మనం ఏంటంటే ఆ రిజల్ట్ కోసం ఇవన్నీ ఉన్నప్పుడే మనం వ్యవసాయ సుస్థిరత అనేది వస్తుంది.
ఓకే.
మనం రైతులకు చెప్పినా రైతులు వాటిని అనుసరించినా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పి ఈరోజు మేము ఈ ఇంటిగ్రేటింగ్ ఫార్మింగ్ మెథడ్ పెట్టాము. ఈ ఎకరంలో పళ్ళ మొక్కలు నాటాము, మామిడి మొక్కలు 30 అడుగులు డిస్టెన్స్లో పెట్టాము. ప్రతి ఈ 30 అడుగుల మామిడి మొక్కల సెంటర్లో ఒక నేరేడు మొక్క పెట్టాం. మళ్ళీ సెకండ్ థర్డ్ రోకి 4 మామిడి మొక్కల మధ్యలో నేరేడు పెట్టాం. వీటి డిస్టెన్స్లో సపోటా, బత్తాయి, నిమ్మ ఇట్లాంటివి పెట్టాం. బోర్డర్గా మనం కొబ్బరి వేసాం.
కొబ్బరి పెట్టారు. అవునా?
సో వీటికి ఈ కార్నర్లో మనకు ఆవులకు సంబంధించిన షెడ్ ఉంది. ఇక్కడ ఫిష్ పాయింట్ ఒకటి తీసామండి.
ఓకే.
ఈ ఫిష్ పాయింట్ మీద ఇంకా షెడ్ కన్స్ట్రక్ట్ చేయలేదు, చేస్తాం.
ఓకే.
అది కనుక చేసినట్టయితే మనకు ఆ ఫిష్ అదంతా కూడా కింద దాంట్లో ఉంటాయి.
ఓకే.
ఈ ఫ్రీ రేంజ్లో వదిలిన కోళ్ళని దాంట్లో రావాలి. ఆ ఫిష్ పాయింట్లో ఉన్నటువంటి వాటర్ ఏమవుతుందంటే మెన్యూరైజ్డ్ వాటర్గా తయారవుతుంది. మన పొలానికి ప్రత్యేకంగా తీసుకొచ్చి సో దాంట్లో ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, బొప్పాయి ఉంది, మనం పండించామని కాదు, ఎవరికైనా ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారు, వెంటనే బొప్పాయి ఆకు రసం తాగమని లేదంటే బొప్పాయి కాయ తినమని చెప్తారు.
మొక్కలకు పెడతారు.
బాగలేనప్పుడు మాత్రమే ప్రత్యేకించి చెప్తారు. అదే బాగున్నప్పుడు కూడా తింటే ప్రాబ్లం రాదు కదా.
ఆ ప్రాబ్లం రాదు కదా. అవును.
సో అట్లాగే మనం ఇలా పండించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఫ్రూట్స్ అన్ని కూడా వాటిలో తింటే వాటిలో జెన్యున్ వాల్యూస్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఇప్పుడు జామ్ ఉంది, లేదంటే సపోటా ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించి రామఫలం, సీతాఫలం అవి కూడా వేసాం అనమాట మేము, లక్ష్మణ ఫలం అవన్నీ వేసాం.
అవును. లక్ష్మణ ఫలం కూడా అంటున్నారు.
సో ఇవన్నీ కూడా వాటి బేస్ వాల్యూస్ని కలిగి ఉంటాయి. ఇలా ఇంటిగ్రేటింగ్ ఫార్మింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఒకసారిగా మనకు ఒక ఇన్కమ్ కనపడకపోవచ్చు, కనపడదు. ఎందుకంటే నేను రెగ్యులర్ ఫేస్ చేస్తాను కొన్ని ఇయర్స్ నుంచి.
అవును అవునా.
ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసుకోవడానికి టైం పడుతుంది, మ్యాన్ పవర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, రకరకాలుగా ఉన్నాయి.
ఓకే.
So end of the day మనం వస్తాం ఒక కంక్లూజన్కి, కనపడుతుంది డెఫినెట్గా. అలాగే ఈరోజు చాలా మంది ఇనిషియేటివ్ చేసి వస్తూ ఉన్నారు ఫార్మింగ్లోకి. వాళ్ళకి మనం గైడ్ చేయాలన్నా కూడా మనకి డిఫరెంట్ ప్రాక్టీసెస్లో ఫెయిల్యూరా సక్సెసా కాదు, వాస్తవం ఫెయిల్యూర్లోనే మంచి ఇన్ఫర్మేషన్ ఉండిద్ది.
ఓకే ఓకే, అవకాశం ఉంటుంది.
అవతల వాళ్ళు సక్సెస్ అవ్వడానికి మనం డెసిషన్ ఎట్లా తీసుకో.
మీరు పడ్డ బాధ చెప్తారు కాబట్టి అతను ఆ బాధ పడకుండా ఉండే ఛాన్స్.
అవును అవును
మీ పేరెంట్స్ కోఆపరేషన్ ఎలా ఉంది సార్ ఆ విషయంలో?
ఉందండి. ఇప్పుడు ఎవరైనా ఎండ్ ఆఫ్ the day కొంచెం ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలని ప్రతి ఒక్కరికి ఉండిద్ది.
అవును
అలాగే మా ఫాదర్ వాళ్ళకి కూడా ఉంది, జాబ్లో ఉండి కొంచెం సెటిల్మెంట్ ఈజీగా ఉండేది.
అవును.
కానీ బట్ మనం డిఫరెంట్గా ఎంచుకున్నాం. ఎందుకు ఎంచుకున్నాం అంటే నాకు కాదు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఛాలెంజ్ ఉండాలి లైఫ్లో.
అవును అవును.
ఈరోజు మన దేశానికి ఒక చరిత్ర ఉంది, కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ కేవలం ఆ టీవీలో యూట్యూబ్లో వస్తూ ఉంటాయి మన దేశానికి ఒక గొప్ప చరిత్ర ఉందని. కానీ ఈరోజు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, పలానా అమెరికా ఇట్లాగా, పలానా జపాన్ ఇట్లాగా, పలానా ఆస్ట్రేలియా ఇట్లాగా అని వేరే దేశాలని మనం గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం, ఆదర్శంగా తీసుకోవాలనుకుంటా ఉన్నాం. అది చాలా సిగ్గుచేటు అనమాట.
ఓకే ఓకే.
ఎందుకంటే మనం శక్తివంతులమే, మన పూర్వీకులు శక్తివంతులు, అలా మనకి సంతరించింది ఆ శక్తి. ఆ శక్తితో మనం ఈరోజు ఎందుకు నాకు ఇన్ని సంవత్సరాలు పెట్టి ఇంత ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నా అంటే దాన్ని సరిగా నేను బొప్పాయి పండించారండి సేంద్రియంలో, ప్రకృతి వ్యవసాయంలో పండించే ఉత్పత్తులు. దానికి మంచి మార్కెట్ కనుక ఉన్నట్టయితే నేను బ్రహ్మాండంగా ఇక్కడే 10 ఎకరాలు చేసేవాడిని, 20 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు చేసేవాడిని.
ఆర్థిక పరంగా కూడా వచ్చాయి డబ్బులు వచ్చాయి అవునా.
వచ్చాయి. ఫస్ట్లో నేను బ్రహ్మాండంగా పండించాను, మార్కెటింగ్ చేశాను, బాగానే ఉంది.
మార్కెట్
కానీ ఒకదానికొకటి కొన్ని సోర్సెస్ లేవు,
యాడ్ అయ్యే వరకు యాక్టివిటీస్ చూసుకోలేకపోతున్నారు.
చూసుకోలేకపోతున్నాం.
ఓకే.
అలా నేను ఇబ్బంది పడి కొంచెం ఉన్నాను. కానీ అదర్వైజ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కనుక సెలెక్ట్ చేసుకొని దాంట్లో వాళ్ళు ఈరోజు కోళ్ళు ఉన్నాయి, ఎవరిదో వీడియో చూసి ఒక పుంజు లేదంటే 3 పెట్టలు తీసుకొచ్చి వాటిని మేము ఈరోజు 100 చేసాం, 200 చేసాం, ఇవన్నీ తప్పండి. ఎందుకంటే నేను రియల్గా నేను చేసి చూస్తున్నాను. దీంట్లో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. దీంట్లో ఒకేసారి మనం ఏదో ఒక పెట్ట 4 పుంజులు లేదంటే 20 లక్షలు పెట్టి తీసుకొచ్చి పెట్టేసామంటే, అలాంటి వాళ్ళు కూడా కొంతమంది వీడియోలు పెట్టారు, 20 లక్షలు పెట్టి పూర్తిగా నష్టపోయి మళ్ళీ ఏదో రికవరీ అయ్యాము అని చెప్తున్నారు. వీటిలో చాలా ఉన్నాయండి.
ఎనీవే, మీరు మీ లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు, అది ఒక పెద్ద సంతోషం. ముందు నాకు మా ఫౌండేషన్ యొక్క లక్ష్యం కూడా ఏంటంటే, రైతు అంటే అదో ఒక తలపాక కట్టుకొని బెజ్జాలను బని వేసుకొని పంచి కట్టుకున్న కాదు, చూడగానే ఉద్యోగస్తుడు అంటే ఎలా గౌరవిస్తారో రైతుకు అలా గౌరవం ఇవ్వాలనేది మా కాన్సెప్ట్.
అవును.
అది మీతో పాటు చాలా మంది రైతుల దగ్గర నాకు కనిపించింది. చక్కగా చూడగానే ఓకే రైతు ఇలా ఉండాలి అనేది మీలో కూడా కనిపించింది. సో మా ఆశయానికి తగ్గట్టు మీ యొక్క ఏమంటారు మీ ఆహభావాలు కూడా దానికి అనుకూలంగా ఉన్నందుకు సంతోషం. ఇదే కంటిన్యూ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.